Hi friends, welcome to my channel. P M Kisan పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి చాలా చక్కగా మీ మొబైల్లోనే మీరైతే మీ యొక్క పేరుని అయితే చూసుకోవచ్చును. ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క పేరు అనేది ఈ ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే మీకు పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. అదేవిధంగా మీ పేరును మీరైతే చూసుకోండి. ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోకి అనేది ఒక లైక్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్క రైతు ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే నేను ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయండి. ఇలా చాలా ఆప్షన్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్, అదేవిధంగా ఈకేవైసీ, బెనిఫిషరీ లిస్ట్ అనేసి ఇలాగా మనకి అర్హుల జాబితా అనేసి చాలా ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం లాస్ట్లో చూసుకున్నట్టయితే బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకు కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చాలా చక్కటి విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా మీ మొబైల్లోనే నెట్ ఆన్ చేసుకొని మీరైతే గూగుల్ క్రోమ్ నుండి ఈ విధంగా చూసుకోవచ్చును. బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేయగానే మనకి ఏమనేసి వచ్చింది ఇక్కడ, మీ స్టేటు, మీ జిల్లా, మండలము, మీ విలేజ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ విలేజ్లోని ఎంతమంది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వారి యొక్క పేర్లు అనేది మేము ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుందనేసి ఇక్కడ చాలా చక్కగా చూపించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ముందు డేట్ని చూడండి. చాలామంది అంటుంటారు ఏ డేట్లో వీడియో ఎప్పుడు చేస్తున్నారు అనేసి చాలామంది అయితే అడుగుతుంటారు. అదేం మీరు డౌట్ పడవలసిన అవసరం లేదు. పైన డేట్ అయితే కనిపిస్తుంది చూడండి, మనకి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా సెప్టెంబర్ పద్దెనిమిది ఈ రోజున మనకి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా చక్కగా స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇక్కడ ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అదేవిధంగా మనకి ఏమడుగుతుంది, ఇక్కడ డిస్టిక్ అడుగుతుంది, మీ యొక్క జిల్లా అనేది తప్పు లేకుండా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ సబ్ డిస్టిక్ అడుగుతుంది, మీ యొక్క మండలం అనేది ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మీ మండలం ఏది, మీ మండలం పేరేంటో ఇక్కడ ఇవ్వండి. తర్వాత బ్లాక్ అడుగుతుంది, మీ యొక్క మండలం, అక్కడ కూడా మీ యొక్క మండలం పేరే ఇవ్వండి. చాలా సింపుల్గా మీ మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసి ఈ విధంగా పీఎం కిసాన్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే మీరు ప్రతి ఒక్క రైతు చూసుకోవచ్చును. ఆన్లైన్ నుండి ప్రస్తుతానికి వీడియోని అయితే నేను చేస్తూ ఉన్నా, మీకు చాలా చక్కగా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, మనము మండలం ఇచ్చిన తర్వాత విలేజ్ అడుగుతుంది. నీట్గా మీ ఊరు పేరునైతే ఆ బాక్స్లో అయినైతే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము పేర్లు చూసుకునే ముందు టాప్లోని ఇక్కడ డేట్స్ అనేది మళ్ళీ మనకి రావడం జరిగింది, పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. డేట్స్ ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతానికి ఈ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఏ రైతులు అసలు అర్హత కలిగి ఉన్నారు, అసలు మన పేరు ఉందా లేదా, సో ఫ్రెండ్స్ ఏ కారణం వల్ల మనకి పీఎం కిసాన్ డబ్బులు మనకి పడలేదు అనేది చాలామందికి అయితే తెలిసిపోతుంది. ఇక్కడే ఎలిజిబుల్ లిస్ట్లో అనేది మన పేరు అనేది ఉంటే కంపల్సరిగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు క్రెడిట్ కాలేదంటే మీరు ఈకేవైసీ చేసుకోకపోవడం, రెండు మనం చూసుకున్నట్టయితే మన బ్యాంక్ ఖాతా అనేది ఇన్యాక్టివ్గా ఉండడం, అదే డెడ్ చనిపోయి ఉండడం, ఈ విధంగా జరిగి ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది పడవు. చాలా సింపుల్గా ప్రతి ఒక్క రైతుకి అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీ విలేజ్ వైజ్ మీ గ్రామంలోని మీ ఇంటి పేరుతో సహా మీ యొక్క పేర్లు అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, పలానా వ్యక్తి పలానా పేరు ఇక్కడ మాకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు. వీరికి అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత డబ్బులను మేమైతే రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామనేసి మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకి చాలా చక్కగా డిస్ప్లే చేయడం జరిగింది. మనకి ఆన్లైన్లోని వెబ్సైట్ అనేది చాలా చక్కగా వర్క్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకోటి మీకైతే చెప్పడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయగానే ఒకవేళ లింక్ మీకు ఓపెన్ కావలేదు, ఓపెన్ అవ్వలేదు అనుకున్నంటే, సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం చాలా వరకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఓపెన్ కావటం లేదు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఓపెన్ అవ్వకపోతే అది నా పొరపాటేం కాదు. గూగుల్ క్రోమ్లో అయితే తెలిసిన వారు కంపల్సరీగా P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. చాలా నీట్గా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మీకు చెప్పడం జరుగుతుందో అదే విధంగా వెబ్సైట్ అనేది ఓపెనింగ్ అనేది అవుతుంది. చాలా చక్కటి రిజల్ట్ అనేది మీరు చూసుకోవచ్చును. మీ పేరుతో సహా మీ గ్రామంలోని ఎంతమందికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలోని అర్హుల లిస్టులోని జాబితాలోని మీ యొక్క పేర్లు అనేది ఉన్నాయనేది చాలా చక్కగా మీరైతే కనుక్కోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా జెన్యూన్గా ఈ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి వీలైనంత తొందరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది.
మనకి లాస్ట్ విడత, ప్రతి విడత పదిహేను, పదహారు, పదిహేడు విడతల్లోని పేమెంట్స్ అనేది చాలా చక్కగా విత్ ప్రూఫ్స్తో ప్రతి వీడియోలోని నేనైతే మీకు ప్రూఫ్స్ అయితే పెట్టడం జరిగింది. డబ్బులు పడిన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు క్రెడిట్ అయిన ప్రూఫ్స్ అయితే నేను పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీ మొబైల్లోనే మీరు తెలుసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేసి నేనైతే అనుకుంటున్నాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఒకవేళ రైతులకు అర్థం కాకపోతే వీడియోని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ వీడియో ఇది, ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అయితే వెళ్తాయి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే ఇప్పటి వరకు రైతులు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో, కొత్త ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు, అలాంటి వారు ఈ సెప్టెంబర్ లాస్ట్, ఈ నెల లాస్ట్లోగా మీరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన వారికి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి మూడు విడతలుగా, అంటే నాలుగు నెలలకోసారి, నాలుగు నెలలకోసారి, నాలుగు నెలలకోసారి ఈ యొక్క పేమెంట్లు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా జెన్యూన్గా కేంద్ర ప్రభుత్వం అయితే అకౌంట్స్కి అయితే డబ్బుల్ని రెండు వేలు చొప్పున వేస్తుంది. ప్రతి ఒక్క రైతు మిస్ కాకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లో ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించింది అని అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చక్కటి.